ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా?
It's too late.
Please promise చేయి, ఈ విషయం మన మధ్య ఉండాలి. ఇప్పుడు సంజయ్ని ఎలా ఫేస్ చేయాలి?
తనకు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా అక్కడి నుండి కంగారుగా బయలుదేరుతుంది.
గత ఆరు నెలలుగా ఇంట్లోనే ఉన్నాను. నేను ఫిజికల్గా ఎవరినీ కలవలేదు.
నేను నీకు పిచ్చోన్లా కనిపిస్తున్నానా? పిచ్చి పిచ్చిగా సమాధానం చెప్తున్నావు. నీకు తెలియకుండా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది?
నేను అబద్ధం చెప్పట్లేదు నాన్న. నేను ఎంత ప్రయత్నించినా ఏం అర్థం కావడం లేదు.
నువ్వు ఇంటికి రాకుండా చచ్చిపోయినా నేను బాధపడేవాడినే కాదు. అసలు నీకు పెళ్ళి అవడమే కష్టం. విశ్వేశ్వరరావు కోరి మరీ వాళ్ళ కొడుకు సంజయ్నిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళు ఎంత పవర్ఫుల్లో తెలుసా? కొన్ని ఇయర్స్గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్క రోజులో క్లియర్ చేశారు. ఈ విషయం తెలిసిందంటే ఒక్క రోజులో మనం రోడ్డుపై ఉంటాం.
వెంటనే pocket FM డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.